నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన పోలింగ్ ఘట్టం అయితే ముగిసిపోయింది. ఓ పక్క కొన్ని ప్రాంతాల్లో అల్లర్లు చెలరేగినప్పటికీ కూడా ప్రశాంత వాతావరణంలో మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా పోలింగ్ అనేది పూర్తయింది. అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా క్యూ లైన్లలో నిలుచొని ఆ జనాలంతా కూడా వెళ్ళి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ఇదంతా ప్రశాంతంగా జరిగిపోయింది. కొన్ని చోట్ల అటు పల్నాడు ప్రాంతంలో కానీ, ఇటు రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో కానీ, ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో అల్లర్లు చెలరేగినప్పటికీ కూడా మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రశాంత వాతావరణంలోనే పోలింగ్ అనేది పూర్తయింది. అయితే ఇదంతా పక్కన పెట్టేస్తే నాగబాబు గారు ఇప్పుడు ఉన్నట్టుండి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సంచలనంగా మారింది. ఇంతకీ ఆయన ఏం ట్వీట్ చేశారో ఒక్కసారి చూద్దాం. 14 గంటల క్రితం ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే. అంటే దీని అర్థం ఏంటి? మాతో ఉంటూ అంటే మా పక్కనే ఉంటూ మా ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే అంటున్నాడు. అంటే ఎవరిని ఉద్దేశించి ఈ మాట అన్నారు? ఈ ట్వీట్ చూడగానే ఎవరికైనా టక్కున గుర్తొచ్చేది అల్లు అర్జునే. ఎందుకు అనంటే అల్లు అర్జున్ మెగా కుటుంబానికి చెందినవాడు, వీళ్ళతో పాటే ఉంటాడు. కానీ ఆయన ఎవరి కోసం ప్రచారానికి వెళ్ళాడు? వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రచారానికి వెళ్ళాడు. ఎవరికి ప్రత్యర్థి ఆ వైఎస్ఆర్సీపీ? నాగబాబు వాళ్ళకి ప్రత్యర్థి. ఎస్, జనసేనకి ప్రత్యర్థి పార్టీ వైఎస్ఆర్సీపీ. సో ప్రత్యర్థులకి పనిచేసేవాడు, వాళ్ళకి ప్రచారానికి వెళ్ళాడు కాబట్టి మావాడైనా అంటే మెగా కుటుంబానికి చెందినవాడైనా సరే అతను పరాయి వాడే అనేది నాగబాబు ఉద్దేశం. ఎలక్షన్ సజావుగా సాగిపోయాయి, అంతా అయిపోయింది, ఇంకా రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఇలాంటి టైంలో ఈయన ఇలాంటి ట్వీట్ చేయటం ఏంటి? మరి ఇంతకీ అల్లు అర్జున్ ఏమన్నాడో ఒకసారి చూద్దాం.
మీరు నంద్యాల వెళ్ళారు కదా, మీ ఫ్రెండ్ కోసం వెళ్ళారు. మరి దానిపైన కొద్దిగా సోషల్ మీడియాలో వస్తుంది, ఏంటి అసలు దానిపైన?
Firstly, I would like to tell I'm not politically aligned with any party అండి. నాకు ఒఫీషియల్గా ఏ పార్టీతో సంబంధం లేదు.
ముందుగా ఆయన నాకు ఎలాంటి పార్టీతో సంబంధం లేదు అనే విషయాన్ని చెప్పాడు. ఇది గమనించండి.
I'm neutral to all parties. నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా పార్టీకి సంబంధం లేకుండా నేను వ్యక్తిగతంగా వాళ్ళకి నా సపోర్ట్ ఇస్తాను.
నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా వ్యక్తిగతంగా వెళ్ళి నేను సపోర్ట్ చేస్తాను, పార్టీలతో సంబంధం లేకుండా అని చెప్తున్నారు.
Could be my uncle Pawan Kalyan garu, my love and support is always there for him. And లేదంటే నా ఫ్రెండ్ నంద్యాలలో రవి గారు అవ్వచ్చు, లేదంటే రేపు మా మావయ్య గారు చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే రేపు మా బన్నీవాస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. పార్టీకి సంబంధం లేకుండా నేను వాళ్ళకి మద్దతు ఇస్తాను.
రైట్, చూసారా? సో నా ఫ్రెండ్ నంద్యాలలో ఉన్న రవి కావచ్చు, లేదా pawan kalyan గారు కావచ్చు, లేదు అంటే మా మామయ్య గారు చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే రేపు మా బన్నీవాసు పార్టీలోకి వెళ్ళినా కూడా నేను సపోర్ట్ చేస్తాను, నా వాళ్ళు ఎక్కడున్నా కూడా నేను సపోర్ట్ చేస్తాను అని అల్లు అర్జున్ చెప్తున్నారు.
And my support will be there to my close people. And మీరు పర్టికులర్ అడిగిన దానికి నంద్యాల దాని గురించి చెప్పాలంటే, రవి సింగారెడ్డి గారు నాకు ఎన్నో ఏళ్ళుగా, గత 15 ఏళ్ళుగా మంచి ఫ్రెండ్. అండ్ ఎప్పటి నుంచో నేను ఒక మాట అనేవాడిని, బ్రదర్ మీరు ఎప్పుడైనా పాలిటిక్స్లోకి వస్తే నేను ఖచ్చితంగా మీ ఊరు వచ్చి మీకు సపోర్ట్ చేస్తాను ఎప్పుడు అనేవాడిని. నేను మాట ఇచ్చాను. బట్ 2019లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయాను, ట్వీట్ పెట్టాను. బట్ ఈ 2024కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది, అరే ఇలా మాట ఇచ్చాం కదా, ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది. అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నుంచుంటున్నాను తెలిసింది వెంటనే నేనే ఫోన్ చేసి, బ్రదర్ చెప్పాను కదా ఇలాగా వస్తానని, నేను వద్దాం అనుకుంటున్నాను అని చెప్పాను. వచ్చాను. నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఊరు విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ will gesture కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను.
అంటే భవిష్యత్తులో అల్లు అర్జున్ రాజకీయాల్లో
<laughs> లేదు లేదు, thank you, thank you.
So చూశారు కదా, రవితో తనకి 15 ఏళ్ల క్రితం నుంచి ఫ్రెండ్షిప్ ఉంది. సో తను ఎప్పుడైతే యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తారో అప్పుడు మీకోసం నేను వచ్చి ప్రచారం చేస్తాను అని ఆయన మాటిచ్చారంట. అండ్ 2019లో ఆయన పాలిటిక్స్లోకి వచ్చినప్పటికీ కూడా ఆ సందర్భంలో వెళ్ళటానికి వీలు కాలేదు కాబట్టి ఈసారి మళ్ళీ కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి వెళ్ళి సపోర్ట్ చేస్తాను అని ఆయన అనుకొని ఆయనంతటా ఆయనే ఫోన్ చేసి వస్తాను మీ దగ్గరికి అని చెప్పి నంద్యాలకి వెళ్ళటం జరిగిందట. అంతేకాని ఇక్కడ ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ కాదు, అలా అని జనసేనకి యాంటీ కూడా కాదు. ఆయన pawan kalyan అంటే ఇష్టం, ఆయన మామయ్య గారైన చంద్రశేఖర్ రెడ్డి గారు అంటే ఇష్టం. అలాగే రేపొద్దున ఒకవేళ బన్నీవాసు గారు పాలిటిక్స్లోకి వచ్చి ఆయన ఇక్కడి నుంచి అయినా కంటెస్ట్ చేస్తే ఆయన కోసం కూడా వెళ్ళి నేను సపోర్ట్ చేస్తాను అంటున్నారు. ఇక్కడ అల్లు అర్జున్ మాటలో చాలా క్లియర్గా కనిపిస్తుంది ఏంటి అని అంటే, పార్టీలకి అతీతంగా నా వాళ్ళు ఎక్కడున్నా సరే నేను సపోర్ట్ చేస్తాను అనేది అల్లు అర్జున్ చెప్పారు. అయితే అల్లు అర్జున్ నంద్యాలకి వెళ్ళటానికన్నా ముందు కూడా pawan kalyan గారి కోసం కూడా ఒక ట్వీట్ చేశారు. అదేంటో ఒక్కసారి చూద్దాం. సో ఇక్కడ చూస్తే, my heartfelt wishes to Pawan Kalyan garu on your election journey. I have always been immensely proud of the path you have chosen, dedicating your life to service as a family member. ఇక్కడ పర్టికులర్గా చూడండి, as a family member my love and support will always be with you. My best wishes for achieving all that you aspire for. So ఇక్కడ చాలా క్లియర్గా ఆయన మెన్షన్ చేశారు, నేను ఒక ఫ్యామిలీ మెంబర్గా మీరు చేస్తున్న పనులకి ఇంప్రెస్ అయ్యాను, మీరు ఈ సర్వీస్ అనేది అలాగే కొనసాగించాలి, మీరు చేసే పనికి ఆల్ the best అంటూ కూడా ఆయన విష్ చేయడం జరిగింది. దీని తర్వాత ఇది చూస్తే మీరు మే 9th ఆయన విష్ చేశారు. దాని తర్వాతే ఆయన శిల్పా రవి గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ ఏదైనా పార్టీని మెన్షన్ చేశారా, పోనీ ఆ ప్రచారానికి వెళ్ళినప్పుడు ఏ పార్టీకైనా క్లియర్గా అయినా సపోర్ట్ చేస్తున్నట్టు కనిపించిందా అంటే అది కూడా లేదు. కావాలంటే మీరు ఈ ట్వీట్ చూడొచ్చు. Grateful to the people of Nandyal for the warm reception. Thank you Shilpa Ravireddy garu for the hospitality. Wishing you the very best in the elections and beyond. You have my unwavering love and support. ఇక్కడెక్కడైనా YCP కనిపించిందా మీకు? లేదు. సో వైఎస్ఆర్సీపీకి పర్టికులర్గా చెప్పలేదు, కేవలం శిల్పా రవిరెడ్డికి మాత్రమే ఆల్ the best చెప్పడం జరిగింది. కానీ దీన్ని తీసుకెళ్లి నాగబాబు గారు ఈ విధంగా ట్వీట్ చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? మరి మీకేమనిపిస్తుంది? నాగబాబు గారు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈ సమయంలో ఇలా మాట్లాడడం కరెక్ట్ అంటారా? ఇంకా చెప్పాలంటే నాగబాబు గారు ఈరోజు అల్లు అర్జున్ గారిని ఇండైరెక్ట్గా ఈ విధంగా ప్రశ్నిస్తున్నారే కానీ, ఇలా అంటున్నారే కానీ, మరి ఇదే మాటని వాళ్ళ అన్నయ్య గారిని ఎందుకు అనట్లేరు? ఇదే చిరంజీవి గారు పిఠాపురంకి ప్రచారానికి వస్తున్నారు, ప్రచారానికి వస్తున్నారు అంటూ కూడా ఒక ప్రచారం అయితే ప్రజల్లోకి చాలా తీసుకెళ్ళిపోయారు. దీనిపైన వంగా గీత గారు కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. వంగా గీత గారు మాట్లాడుతూ చిరంజీవి గారు pawan kalyan గారికి సొంత అన్న కావచ్చు, కానీ నాకు చిరంజీవి గారు అంతకు మించి నాకు రాజకీయ భిక్ష పెట్టిందే చిరంజీవి గారు. ఆయన వచ్చి ఎలా నాకు ఓటు వెయ్యొద్దు అని అంటారో నేను చూస్తాను. ఒకవేళ ప్రచారానికి వచ్చినా ఆయన నాకు ఓటు వెయ్యొద్దు అని మాత్రం చెప్పరు. నాకు తెలిసి వాళ్ళ తమ్ముడికి ఓటు వెయ్యమని చెప్తారేమో కానీ నాకు ఓటు వెయ్యొద్దు అన్న మాట మాత్రం ఆయన చెప్పడు అంటూ పలు సందర్భాల్లో వంగా గీత కూడా రియాక్ట్ అవ్వటం జరిగింది. మరి అంతగా ప్రచారం జరిగిన తర్వాత మీ అన్నయ్య ఎందుకు మీకోసం ప్రచారానికి రాలేదు? ఇదే విషయమై చిరంజీవి గారిని అడిగిన సందర్భంలో ఆయన ఒక మాట అన్నారు, మీరు ప్రచారం చేసుకున్నారే కానీ నేనే రోజు వస్తానని చెప్పలేదే, నేనెప్పుడూ ఈ ప్రచారాలకి వెళ్ళను, వాటన్నింటికి దూరంగా ఉంటాను, కానీ నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ కూడా నా తమ్ముడికి ఉంటాయి అని మాత్రమే చిరంజీవి గారు చెప్పారు. మరెందుకు చిరంజీవి గారు రాలేదు? మరి మీ వాడే కదా, మీ సొంత అన్నే కదా, మరి మీ వాడే ఎందుకు రాలేదు? ఇంకొక మాట, ఇదే చిరంజీవి గారు మీరు janasena పార్టీలో ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఇండస్ట్రీ తరపున వెళ్ళి ఆయనకి విషెస్ చెప్పడం జరిగింది. మరి ఆ రోజు ఎందుకు మీరు ప్రశ్నించలేదు ఈ మాట? అంటే మీకు అల్లు అర్జున్ గారి మధ్య విభేదాలు ఉన్నాయి అనేది మరొకసారి ప్రూవ్ చేయటానికే ఈ విధమైన ట్వీట్ చేశారా? మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మరి అల్లు అర్జున్ గారు నంద్యాల సభకి వెళ్ళటం అనేది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? లేదు అంటే ఇలా నాగబాబు గారు ట్వీట్ చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.